ఒకవేళ సాయన్న బతికి ఉండుంటే బీఆర్ఎస్ ఇవాళ అధికారంలోకి వస్తుండేనా?
ఖచ్చితంగా అనైతే నాకు అనిపిస్తుంది. ఇది అందరి అభిప్రాయం కాకుండొచ్చు, నా అభిప్రాయం అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉన్నాయి. పద్నాలుగు సీట్లలో కనీసం పన్నెండు లేదు పది సీట్లల్లో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ప్రభావం చూపించినా చూపించకపోయినా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పది సీట్లలో సాయి ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుండే. ఆ పది చాలు కదండి తారుమారు కావడానికి. అంటే మనం చూసుకున్నాం కదా మన రిజల్ట్.
అవును అవును రైట్. అంటే మీరు తదనంతరం మీరు మళ్ళీ రాజకీయాలు తీసుకున్నారు, గిడ్డంగుల సంస్థ చైర్మన్గా పనిచేసినారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ పదవి పూర్తి అయినట్టే కదా,
పదవి పూర్తి కాలేదు, జస్ట్ నేను ఆరు నెలల కాలం ఐదు ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయ్యి సిక్స్ మంత్స్ చేశాను అంతే. గవర్నమెంట్ రా మారింది కాబట్టి వాళ్ళు జీవో ఇష్యూ చేసి తీసేశారు, పదవిలో నుంచి తీసేశారు.
పదవి నుంచి తీసి. ఏమనిపించింది మీకు కేసీఆర్ ఇచ్చిన పదవి ఇక్కడ కొత్త గవర్నమెంట్ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పదవి పోవడంతో?
నాకేమనిపించింది అంటే ఒకవేళ గనక రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో కేసీఆర్ గారు ఉంటే అది ఎటువంటి పార్టీ అయినా ఎటువంటి పర్సన్ అయినా అక్కడ కొంచెం ఆలోచించి తీసేయకపోయే వాళ్ళేమో, కనీసం ఆ టూ ఇయర్స్ పీరియడ్ అయినా కంటిన్యూ చేయించే వాళ్ళు అనిపించింది.
దాంట్లో ఫెయిల్ అయ్యారు అంటారు రేవంత్ రెడ్డి.
ఫెయిల్ అయ్యిర్రు అని నేను చెప్పలేను. ఫెయిల్ అయ్యిర్రా ఫెయిల్ కాలేదా, అది ఎందుకు తీసారా, అదేదో కక్షణ ఇదేదో అదే అని నేను దాన్ని జస్టిఫై చేయట్లేదు. కానీ ఆ ప్లేస్లో కేసీఆర్ గారు ఉండి ఇంకో పార్టీ నుంచి ఇంకొక ఉమెన్ ఇటువంటి సందర్భంలో గనక ఉంటే ఆ పని చేసి ఉండేవారు కాదని నేను చాలా బలంగా చెప్పగలను.
రైట్. మీకు రేవంత్ రెడ్డి గారు రిలేటివ్స్ అవుతారు అని చెప్పేసి విన్నాం, నిజమా?
అవునండి.
దాన్ని బేస్ చేసుకొని మీరు పార్టీ మారుతున్నారు, కాంగ్రెస్లో చేరిక రజనీ అని చెప్పేసి కూడా విన్నాం.
లేదండి, అవంతా అపోహనే. అదంతా అది హెడ్డింగ్ల వరకే, యూట్యూబ్లో హెడ్డింగ్ల వరకు కొంచెం ఏదో ఇప్పుడు సోషల్ మీడియా కూడా చూస్తున్నాం కదా, ఏదన్నా హెడ్డింగ్స్ పెడితే కొంచెం రేటింగ్ వస్తుందన్న ఇంకోటో ఇంకోటో అని పెట్టడం వరకే. కానీ నేను మాత్రం ప్రతిదానికి అడిగిన ప్రతిదానికి చాలా క్లారిటీగా చెప్పాను. నేను ఎటువంటి పార్టీ మారట్లేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, ప్రజాపక్షాన కొట్లాడదలుచుకున్నా అనే విషయాన్ని ప్రతిసారి ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నాను.
అంటే నేను చాలా వీడియోస్లో చూసిన, అంటే బిఫోర్ సాయన సాయన్నతోటి నాకు పరిచయం ఉండే, మాట్లాడుతూ ఉంటుంటే నేను మిమ్మల్ని ఎప్పుడు కలవలేదు, మిమ్మల్ని ఎప్పుడు మీట్ కాలేదు. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మీ నుంచి కూడా. సాయన్న చనిపోయిన తర్వాత మీరు ఇంత యాక్టివ్గా పాలిటిక్స్ చేస్తారు, ప్రతి అంశం పైన మాట్లాడతారు అన్నది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు అంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా ప్రిపేర్ అయింది కాదు, ఇది ఏమంటారు దీన్ని, సిచ్యువేషన్ నన్ను ఇక్కడ తీసుకొచ్చిందని చెప్పేసి మీరే అన్నారు. ఏమనిపిస్తూ ఉంటుంది అంటే before Sai Chand Rajani, after Sai Chand Rajini?
అది నేనైనా అనిపిస్తుంది కొన్నిసార్లు, ఇది కూడా నేనైనా అనిపిస్తుంది. అంటే ఆ పరిస్థితుల్లో ఉన్నది అక్కడ ఉన్న రజని లేకపోతే ఇక్కడ ఉన్న రజనీ సాయి చంద్ ఒకరేనా అని నాకు నాకే అనిపిస్తుంది ఒకటి. రెండవది, ఎందుకు కాలమో సాయియో ఒక బలమైన ఆలోచన అనుకోండి, బలమైన కోరిక అనుకోండి, ఒక బలంగా కష్టపడిన తత్వం అనుకోండి, అది మధ్యలో ఆగిపోతే కాలం ఏదో ఒక రూపంలో దాన్ని నిలబెట్టుకోవడానికి చేసే ఒక ప్రయత్నంగా సాయే నన్ను నడిపిస్తున్నాడని అనిపిస్తుంది.
ఇప్పుడు సాయి గారు తీసుకున్న ఆశయాలు కావచ్చు, ఆయన కోరికలు కానీ మీరు ముందుండి నడిపిస్తా అన్న నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా ఉంది, నడిపిస్తా. నేను బతికున్నదే దానికోసం.
ఎన్ని రో ఎన్ని రోజులు పోరాటం చేస్తారు మీరు ఈ పొలిటికల్ లైఫ్లో?
నా ప్రాణం ఉన్నంత వరకు పోరాటం చేస్తాండి. పొలిటికల్లో, రాజకీయాల్లో ఎప్పుడు ఎలా ఉంటుంది, ఈ రోజు ఎలా ఉంటుంది, రేపు ఎలా ఉంటుంది, భవిష్యత్ ఇలాగే ఉంటుంది అనేది ఉండదు కదా. ప్రయత్నం, ప్రయత్న లోపం లేకుండా మాత్రం నేను నా ప్రాణం ఉన్నంత వరకు ప్రయత్నిస్తా, కొట్లాడతా.
ఒకవేళ సాయన్న బతుకుంటుంటే ఎమ్మెల్యే అవుతుండే అంటారా?
ఖచ్చితంగా అవుతుండే, ఎమ్మెల్యే అవుతుండే, మంత్రి కూడా అవుతుండేనేమో, ఇంకా చెప్పలేం.
కానీ సాయన్నను ఎమ్మెల్యే కాకుండా ఎమ్మెల్సీ రాకుండా చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీ అని అంటే?
ఏ పార్టీలో అయినా పార్టీతో పాటు వ్యక్తుల మనస్తత్వాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేనున్నా, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నా మనస్తత్వం ఏందో అనేది పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో నా గురించి ఏం తెలుస్తుంది, ఏం తెలుసు అనేది మనం ఎవరం ఊహించలేం కదండి. కొంతమంది వ్యక్తులని నేను అంటా, పార్టీలో వాళ్ళ ఇంకోరా ఇంకోరా కాదు, సాయిని ఆపింది కొంతమంది వ్యక్తులు, వ్యక్తుల మనస్తత్వము ఇంకా చాలా ఉన్నాయి.
అంటే ఎవరు ఆపిర్రు, ఎవరు ఆపిర్రు, ఎవరి వల్ల సాయి ఆగిపోయినాడు అని అన్నది పెద్ద సార్కు తెలుసా తెలియదా?
తెలుసా తెలియదా అనేది నాకు పక్క క్లారిటీ లేదండి. బహుశా ఇప్పుడు ఇన్స్టెంట్ తర్వాత ఏమన్నా తెలిసి ఉండొచ్చు, బిఫోర్ అయితే నాకు క్లారిటీ లేదు. అది
అంటే సొంత పార్టీ వాళ్ళు తొక్కే ప్రయత్నం చేశారు సాయనని.
ఆ ప్రయత్నం అయితే జరిగింది. అది ఎక్కడైనా ఉంటుందండి, నేను ఈ పార్టీ ఆ పార్టీ అనట్లేదు, ఏ ఇన్స్టిట్యూట్ అయినా సరే, మీరు మీరు అనుకున్న ఈ జర్నలిజంలో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, లేదు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కావచ్చు, లేదు ఇంకో పార్టీలో బీజేపీలో కావచ్చు, కాంగ్రెస్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఎటువంటి పార్టీలన్నా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఒక మనిషి ఎదుగుతుంటే తొక్కే వాళ్ళు సమాజంలో ఎక్కడైనా ఉంటారు, అది రాజకీయాల్లో ఇంకా ఎక్కువ ఉంటారు. అటువంటి సాయికి చాలా ఎదురైనాయి, నాకు కూడా ఎదురు కావచ్చు కూడా.
రైట్. అంటే ఇప్పుడు మీ పార్టీలో నేను మీ వరకే వస్తాను.
ఓకే,
సాయి గారికి అన్ని పరిస్థితులు ఫేస్ చేసినాడు, అయినా కూడా నిలదొక్కుని ఈ స్థాయిలో ఉన్నాడు, తన వల్లనే మీరు ఈ స్థాయిలో ఉన్నారు కదా. ఇప్పుడు మీరు పాలిటిక్స్లోకి వచ్చారు, పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఎవరు ఊహించని విధంగా సోషల్ మీడియాలో మీరు చాలా యాక్టివ్గా అయినారు.
అవును.
ఆ కుళ్ళు కావచ్చు, దేశం కావచ్చు, తోటి మహిళా లీడర్లు కావచ్చు, మేల్ లీడర్స్ కూడా కావచ్చు, ఆ వ్యత్యాసం చూపించారా?
నేను ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అటువంటివి అబ్జర్వ్ చేయనండి.
ఓపెన్గా చెప్పుకోవాలి దీన్ని.
ఎందుకంటే వాళ్ళు గనక అంటే ఎవరైనా కావచ్చు, ఏదైనా ఒక వ్యక్తి పట్ల నెగిటివ్గా మాట్లాడుతున్నా, ఏదైనా చూపిస్తుర్రు, లేదా ద్వేషము కోపం అంటే వాళ్ళకి ఏం పని లేదని నేను అనుకుంటాను. వాళ్ళకు పని ఉంటే వాళ్ళు బిజీ అయిపోతారు. ఒకరి పట్ల ఏదో చూపించడానికి వాళ్ళ ఖాళీ సమయం ఏడుంటుందండి? వాళ్ళని వాళ్ళు తీర్చిదిద్దుకోవడానికి, ఏ మనిషి అయినా వాళ్ళని వాళ్ళు తయారు చేసుకోవడానికి వాళ్ళకి ఇరవై నాలుగు గంటల సమయం సరిపోదు.
రైట్. మీరు అంటున్నటువంటి అంటే పరిస్థితి ఎక్కడ ఉంటుంది అంటే ఇంటలెక్చువల్స్ అయితే ఆ విధంగా చేయరు, బట్ పాలిటిక్స్ పాలిటిక్స్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
చేస్తారు, అవును చేస్తారు. అటువంటి వాళ్ళ గురించి మనకు అవసరం లేదండి.